హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే మీకోసం బ్రైడల్ కలెక్షన్లో వేరే మోడల్ తీసుకొచ్చామండి. చూడండి, ఇందులో necklace plus earrings plus bracelet and ring కూడా వస్తుందండి. ముందుగా నెక్లెస్ చూపిస్తాను. బ్యూటిఫుల్ వైట్ కలర్ సీజర్స్తో ఇచ్చారు. Flower designs and drop designs, మధ్యలో క్రిస్టల్ స్టోన్ కూడా ఉంది. లెహెంగాస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి, శారీస్ మీదకి కూడా చాలా బాగా సూట్ అవుతుందండి. హెవీ లుక్ ఇష్టపడని వారికి ఇది పర్ఫెక్ట్గా ఉంటాయి ఈ జ్యువెలరీ. ప్రస్తుతం ఇవన్నీ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే నడుస్తున్నాయండి. లాబ్స్టర్ హుక్ క్లోజర్ అయితే వస్తుంది. క్వాలిటీ స్టాంప్ కూడా ఉంటుంది మీకు. దీంతో పాటు మీకు ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. సేమ్ నెక్లెస్ మీద ఇచ్చిన డిజైన్ని కా కాంప్లిమెంట్ చేస్తూ ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. చూసారా, చాలా బ్యూటిఫుల్ అండ్ సింపుల్ డిజైన్ అండి. మీకు ఓన్లీ ఇయర్ రింగ్స్ కావాలన్నా వేర్ చేయొచ్చు, లేదంటే ఓన్లీ నెక్లెస్ కావాలన్నా వేర్ చేయొచ్చు. వేరే మా వేరే వాటి మీదకి మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చండి. ఇది బ్రేస్లెట్, చాలా మంచి డిజైన్ ఉంది చూసారా. ఇది కూడా లాబ్స్టర్ హుక్ అండ్ క్వాలిటీ స్టాంప్తో అయితే వస్తుందండి. వీటితో పాటు మీకు ఒక రింగ్ కూడా ఇస్తున్నాము. ఇదండి రింగ్, చూసారా. క్వాలిటీ అండ్ ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. Pure ninety two point five silver. మీకు ఎటువంటి అలర్జీస్ కానీ ర్యాషెస్ కానీ రావు. బర్త్డే ఫంక్షన్స్ నుంచి మ్యారేజ్ ఫంక్షన్స్ వరకు అన్నిటి మీదకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మీకు నచ్చిన విధంగా స్టైల్ చేయొచ్చు. మీరు మీకు చాలా నచ్చుతుంది ఖచ్చితంగా. ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వద్దండి. ఇటువంటి జ్యువెలరీ మీకు ఇంకెక్కడ దొరకదు. చూసారు కదా, మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank you.